దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఉదయకాల సమయంలో ప్రభునామన మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. కీర్తనల గ్రంథం 52వ అధ్యాయము 8వ వచనం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచున్నాను. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటలు దేవుని మందిరమును గూర్చి భక్తుడు ఇక్కడ మాట్లాడుచు ఉన్నారు. దావీదు మహారాజు అంటూ ఉన్నాడు, నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉంటానంటూ ఉన్నాడు. ఒలీవా చెట్టు ఎంతో సారవంతమైనది, పచ్చనిది, ఎక్కువ ఆయుష్ కలిగినది ఒలీవా చెట్టు. జలప్రళయములో భూలోకమంతా కూడా నాశనమైపోతున్న ఆ సమయంలో అన్ని జీవరాశులు నశించిపోయాయి. వాటన్నిటిలో జీవము కలిగిన చెట్టుగా ఒలీవా చెట్టు ఉన్నది. పావురము ఒలీవా చెట్టు ఆకును త్రుంచుకుని వచ్చిందని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, జీవము గల దేవుని సన్నిధిలో ఉండటము, దేవుని మందిరములో ఉండటము వలన జీవితము ఒలీవా చెట్టు వలె మారుతూ ఉంది. అదే సారవంతముగా ఉంటుంది, దీర్ఘాయుస్తో ఉంటుంది. గనుక దేవుని పిల్లలమైన మనందరము, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రేష్టమైన జీవితము, సమాధానము, నెమ్మది కలిగిన జీవితము కావాలంటే దేవుని మందిరములో నాటబడిన ఒలివ మొక్కల వలె మనం ఉండాలి. మన బిడ్డలు ఉండాలి, మన కుటుంబం ఉండాలి. ఎందుచేతనగా దేవుని మందిరము ఎంతో ఉన్నతమైనది, శ్రేష్టమైనది, దీవెనకరమైనది కనుక పాపి అయిన మానవుడు పరిశుద్ధుడైన దేవుడు కలుసుకునే స్థలమే దేవుని మందిరం. గనుక ఈ సమయంలో వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితులారా, దావీదు గారు చెప్పినట్లుగా దేవుని సన్నిధానములో ఒలివ మొక్కలో మనం ఒదిగిపోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం మాతో మాట్లాడటానికి మీరు ఇష్టపడ్డారు. మీ కుమారుడైన దావీదు గారి ద్వారా ఒలీవా లక్షణాలను గూర్చి, ఒలీవా చెట్టును గూర్చి మందిరములో నాటబడినప్పుడు ఎటువంటి దీవెన కలిగిద్దో మీరు బోధించారు. అలాగే మా కుటుంబాలు కుటుంబాలుగా దేవుని మందిరములో ఉండి దైవాశీర్వాదాలు పొందటానికి కృపా సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.
సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధ.